Hello everyone, welcome back to my channel T R Learners. Doctor B R Ambedkar Open University open degree second year third semester Telugu భాగం ఒకటి వచ్చేసి మనకి వాక్య భేదాలు ఉందన్నమాట. ఇక్కడ చూసినట్లయితే ఈ సరళ వాక్యాలు, సంశ్లిష్ట వాక్యాలు, సంయుక్త వాక్యాలు, మళ్ళీ వాటిలో వివిధ వివిధ రకాలైన వాక్యాలు ఉన్నాయి. అయితే సంయుక్త వాక్యాలు, సంశ్లిష్ట వాక్యాలు, సరళ వాక్యాల గురించి మనము టెన్త్ క్లాస్ ఇంటర్లో కూడా మనం తెలుసుకొని ఉంటామన్నమాట. సో వాటి గురించి వివరంగా మనము డిగ్రీలో తెలుసుకుంటాం. అయితే ఈ పాఠం చదివిన తర్వాత మనకి వాక్యం యొక్క నిర్వచనము, వాక్య నిర్మాణం ఏ విధంగా ఉంటుంది, వాక్యాలలోని రకాలేంటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకుంటాం. అయితే ముందుగా ప్రవేశిక చూద్దాం. వాక్యం లేని భాష ప్రపంచంలోనే లేదు. నిజానికి వాక్యం లేని అభివ్యక్తిని ఊహించడం కూడా సాధ్యం కాదు అని చెప్తున్నారనమాట. ఈ వాక్యం అనే పదము ఎక్కడి నుంచి వచ్చిందంటే వచ్ అనే సంస్కృత ధాతువు నుండి వాక్యం అనే పదం అనేది పుట్టింది. వచ్ అంటే వచించునది అని చెప్పేసి అర్థం అనమాట. అయితే ఇక్కడ ఇదంతా అవసరం లేదు. వాక్య నిర్మాణంలో వివిధ విధానాలు మనకి ప్రతి భాషలో కూడా కనపడుతూ ఉంటాయన్నమాట. లిఖిత లిఖిత వాక్యాలతో పాటు మౌఖిక వాక్యాలు నిరంతరం నిత్య వ్యవహారంలో మనకి వెలువడుతూ ఉంటాయి. వాక్య రచనలో పద్ధతులు ఉంటాయి. వాక్య నిర్మాణంలో వివిధ విధానాలు మనకి కనబడుతూ ఉంటాయి. ఇవి ఒక భాషకి మరో భాషకు మధ్య కొన్ని పోలికలతోనూ తారతమ్యాలతోనూ ఉంటాయి. తారతమ్యాలు అంటే భేదాలు అన్నమాట. వాటిని ఆయా భాషల్లోని వాక్య రచన సంప్రదాయాలుగా భావించాలి. ఉదాహరణకు సంస్కృత, ఆంగ్ల వాక్య నిర్మాణాలతో తెలుగు వాక్య రచన బాగా విభేదిస్తుంది. దీనికి చిన్న ఎగ్జాంపుల్ ఎట్లా అంటే I ate an apple అంటే నేను ఒక యాపిల్ తిన్నాను. తెలుగులో అనుకోండి, నేను ఒక యాపిల్ తిన్నాను. యాపిల్ అనేది ముందు రాసి తిన్నాను అనే క్రియ క్రియాపదం ఏదైతే ఉందో అది మనం లాస్ట్లో రాస్తాం. అదే ఇంగ్లీష్ అనుకోండి, I ate అంటే నేను తిన్నాను ఒక యాపిల్. ఇట్లా వాక్య నిర్మాణం అనేది సంస్క ఆంగ్ల భాషకి తెలుగు భాషకి అట్లాగే చాలా తేడా ఉంటుందన్నమాట. ఇట్లా వాళ్ళు ఇక్కడ అది కూడా చెప్తున్నారు. ఉదాహరణకు సంస్కృత, ఆంగ్ల వాక్య నిర్మాణాలతో తెలుగు వాక్య రచన బాగా విభేదిస్తుంది. తెలుగు వాక్య నిర్మాణ విధానాల్ని సంస్కృత భాషలో ఆ భాషలోని పద్ధతుల్ని తెలుగు భాషలోనూ ప్రవేశపెట్టేందుకు వీలు లేదు. అటువంటి ప్రయత్నాలు చేసినట్టయితే వాక్యాలలోని సహజత్వం అనేది బాగా దెబ్బతిని అవి కృతకంగా మారుతాయి. వాక్య నిర్మాణాన్ని స్థూలంగా మూడు రకాలుగా విభజించవచ్చు. అవేంటి? ఒకటి సరళ వాక్యాలు, రెండు సంక్లిష్ట వాక్యాలు, మూడు సంయుక్త వాక్యాలు. వాక్యాలలోని వాక్య నిర్మాణాన్ని స్థూలంగా మూడు రకాలుగా విభజిస్తున్నాం. అవేంటి? ఒకటేమో సరళ వాక్యాలు, రెండేమో సంక్లిష్ట వాక్యాలు, మూడు సంయుక్త వాక్యాలు అన్నమాట. వీటిలో సరళ వాక్యాల వినిమయం మన భాషా ప్రయోగాల్లో అత్యధికంగా ఉంటుంది. మనం ఎక్కువ వేటిని ఉపయోగిస్తూ ఉంటామో సరళ వాక్యాలను ఉపయోగిస్తూ ఉంటాం అన్నమాట. సంశ్లిష్ట వాక్యాలతో పాటు సంయుక్త వాక్యాలను అరుదైన సందర్భాలలో మాత్రమే ఉపయోగించుకుంటాం. సంశ్లిష్ట వాక్యాలని, సంయుక్త వాక్యాలని మాత్రం చాలా అరుదైన సందర్భాల్లో, అంటే కొన్ని సందర్భాలలో మాత్రమే ఉపయోగిస్తూ ఉంటాం. మనం చెప్పదలుచుకున్న భావానికి భాషారూపంగా నిలబడే వాక్యం తాలూకు పలు విశేషాల్ని తెలుసుకుందాం. ఇప్పుడు సరళ వాక్యాల గురించి మొదటిగా తెలుసుకుంటాం. ఉపవాక్యాలు కానీ అసమాపక క్రియలు కానీ లేని వాక్యమే సరళ వాక్యం. సరళ వాక్యం అంటే ఏంటి? ఉపవాక్యాలు, దానికి మళ్ళీ ఉపవాక్యాలు అంటే ఒకటి ఒక వాక్యం మనం చెప్తుంటే దానికి మళ్ళీ ఉపవాక్యాలు కానీ, లేదంటే అసమాపక క్రియలు అంటే అక్కడ పూర్తయిపోకుండా ఆపి, చేసి, తిని ఇట్లా అసమాపక క్రియలు కానీ లేని వాక్యంనే సరళ వాక్యం అని సులువుగా నిర్వచనం చెప్తున్నారన్నమాట. ఇవి సామాన్య వాక్యాలు. క్రియారహిత వాక్యాలకు అవకాశం ఉండే తెలుగులో సరళ వాక్యాల నిర్మాణం వీలైనంతగా విస్తరించగలిగింది. క్రియాపద స్వరూపాన్ని అనుసరించి ఇందులో కొన్ని భేదాలు ఏర్పడ్డాయి. క్రియాపదం యొక్క స్వరూపాన్ని అనుసరించి ఈ సరళ వాక్యాల్లో కొన్ని భేదాలు ఏర్పడ్డాయి. ఏవేంటో చూద్దాం. విద్యార్థక వాక్యాలు. ఒకటి ఏంటది? విద్యార్థక వాక్యాలు అంటే ఏంటి? ఒక పని చేయమని అడగడం లేదా ఆశించడం, అభ్యర్థించడం జరిగితే ఆ వాక్యాన్ని విద్యార్థక వాక్యం అని అంటారు. ఒక పని ఒక పని ఏదైనా ఒక పని చెయ్యండి అని చెప్పడం, లేదంటే మనం ఆశించడం, లేదంటే అభ్యర్థించడం అన్నమాట. వాళ్ళని బతిమలాడటం ఇట్లా అది జరిగితే ఆ వాక్యాన్ని ఏమంటాము? విద్యార్థక వాక్యం అని అంటామన్నమాట. కర్తకు క్రియా వ్యాపారాన్ని విధించడం, ఆదేశించడం విద్యార్థక వాక్యాల లక్ష్యం. ఉదాహరణ ఏంటి? మీరు ఇటువైపు వచ్చి వెళ్ళండి, బహువచన రూపంలో అండి అనేది అక్కడ చేరుతుంది. అంటే అక్కడ ఒక్కరినైనా సరే మనము బహువచన రూపంలో మార్తా చెప్తామన్నమాట. మీరు ఇటువైపు వచ్చి వెళ్ళండి. అట్లాగే ఆత్మార్థక వాక్యాలు. రెండవది ఏంటి? ఆత్మార్థక వాక్యాలు. కర్త తన కోసం అనే అర్థంలో క్రియను ఉపయోగిస్తే అది ఆత్మార్థక వాక్యం అవుతుంది. ఓకేనా? అంటే ఉదాహరణ చూద్దాం. అతడు కొత్త వాహనాన్ని కొనుగోలు చేశాడు. ఓకేనా? ఆత్మార్థక వాక్యాలు అంటే ఏంటి? కర్త ఎవరైతే ఉన్నారో తన కోసమే, తన కోసం అనే అర్థంలో క్రియను ఉపయోగిస్తే అది ఆత్మార్థక వాక్యం అవుతుంది. ఇక్కడ అతడు కొత్త వాహనాన్ని కొనుగోలు చేశాడు, అవునా? తన కోసం తనే కొనుగోలు చేసుకున్నాడు అని చెప్పేసి చెప్పే వాక్యాలు ఏవైతే ఉన్నాయో అవి ఆత్మార్థక వాక్యాలు అనమాట. ఇప్పుడు అతని కోసమే అతను ఒక వాహనాన్ని కొనుక్కున్నాడు. నార్మల్గా చెప్పాలంటే ఒక తండ్రి తన కూతురు కోసమో కొడుకు కోసమో కొన్నాడు అంటే వేరే వాళ్ళ కోసం కొనటం అనమాట. ఇక్కడ అలా కాకుండా తన కోసమే తను కొనుక్కున్నాడు కాబట్టి అలాంటి వాక్యాలను ఏమంటారు? ఆత్మార్థక వాక్యాలు అంటారనమాట. తర్వాత ప్రేరణాత్మక వాక్యాలు. ప్రేరణార్థక క్రియలున్న వాక్యాలు ప్రేరణ వాక్యాలు. ప్రేరణాత్మక వాక్యాలు అంటే ఏంటి? ప్రేరణార్థక క్రియలున్న వాక్యాలని ప్రేరణ వాక్యాలు అంటారు. సకర్మక క్రియలకు ఇంచు చేరడం వల్ల ప్రేరణార్థక క్రియలు ఏర్పడతాయి. సకర్మక క్రియలకు ఏమి ఏర్పడ్డ ఏమి ఏం వచ్చి చేరడం వల్ల ప్రేరణార్థక క్రియలు ఏర్పడతాయి? ఇంచు అనే ఒక పదం వచ్చి చేరడం వల్ల ఈ ప్రేరణార్థక క్రియలు అనేవి ఏర్పడతాయి. ఉదాహరణ చూద్దాం. అతడు నాకు చదువు చెప్పించాడు.
ఇంచాడు, చెప్పించాడు. నాట్య గురువు శ్రీనివాస్కు నృత్యం నేర్పించాడు, నేర్పించాడు. ఇట్లాంటి పదాలు ఇంచాడు, ఇంచు అనే పదం వచ్చి చేరడం వల్ల అవి ఏమవుతున్నాయి? ప్రేరణాత్మక వాక్యాలు అవుతున్నాయి అన్నమాట. అతడు నాకు చదువు చెప్పించాడు, ప్రేరణాత్మక వాక్యం. నాట్య గురువు శ్రీనివాస్కు నృత్యం నేర్పించాడు. ఓకేనా? అలాంటివి ప్రేరణాత్మక వాక్యాలు అన్నమాట. అలాగే తర్వాత ఏంటంటే అనుమతి వాక్యాలు. అనుమతి వాక్యాలు ఏంటి? ప్రేరణాత్మక వాక్యాలు అర్థమైందా మనకి? చెప్పించాడు, నేర్పించాడు, ఇట్లా ఇంచు అనే పదము మనకి క్రియారూప క్రియాపదం దగ్గర వచ్చిందంటే మనం వాటిని ఏమనుకోవాలి? ప్రేరణాత్మక వాక్యాలు అని అనుకోవాలి. తర్వాత అనుమతి వాక్యాలు. అన్లో అంతమయ్యే క్రియలకు ఇంచు ధాతు రూపాలు అనుబంధంగా చేరడంతో అనుమతి వాక్యాలు అనేవి ఏర్పడతాయి. ఉదాహరణ, రాము శంకరాన్ని ఆయన గ్రామానికి పంపించాడు. సీతన సీత తన కుమా కూతురుని చదువుకోవడానికి పంపించింది. ఓకేనా? అనుమతి వాక్యాలు ఏంటి? అన్లో అంతమయ్యే క్రియలకు ఇంచు ధాతు రూపాలను అనుబంధంగా చేరడంతో అనుమతి వాక్యాలు ఏర్పడతాయి. ఇంకా మళ్ళీ ఇంచు, ఓకేనా? ఇంచు వచ్చిందంటే ఇందాక మనం ఏమనుకున్నాం? ఇంచు వస్తే ప్రేరణార్థక క్రియలు అని అనుకున్నాం, అవునా? బట్ ఇక్కడ అన్లో అంతమయ్యే క్రియలకు ఇంచు ధాతు రూపాలు అనుబంధంగా వచ్చి చేరడంతో అనుమతి వాక్యాలు ఏర్పడతాయని చెప్పుకుంటున్నాం. రాము శంకరాన్ని ఆయన గ్రామానికి పంపించాడు, పంపించాడు. సీత తన కూతురిని చదువుకోవడానికి పంపించింది. ఇక్కడ ఇందాకేంటి? చెప్పించాడు, నేర్పించాడు. అతడు అతడు నాకు చదువు చెప్పించాడు, ప్రేరణాత్మక వాక్యమైంది. ఇక్కడేంటి? రాము శంకరాన్ని ఆయన గ్రామానికి పంపించాడు. సీత తన కూతుర్ని చదువుకోవడానికి పంపించింది. ఆ వాక్యం చదువుతుంటేనే అది ప్రేరణాత్మక వాక్యమా లేకపోతే అనుమతి వాక్యమా అనేది మనకి అర్థమవుతుందన్నమాట. తర్వాత అనువర్తక వాక్యాలు. తాను చెప్పే విషయానికి ఆ విషయాన్ని చెబుతున్న వ్యక్తి బాధ్యత వహించకపోవడం ఈ వాక్యాల ప్రత్యేకత. అనువర్తక వాక్యాల యొక్క ప్రత్యేకత ఏంటి? తాను చెప్పే విషయానికి ఏదైతే విషయం చెప్తున్నారో ఆ విషయాన్ని చెబుతున్న వ్యక్తి బాధ్యత వహించకపోవడమే ఈ వాక్యాల యొక్క ప్రత్యేకత. అట వంటి ప్రత్యయాల ఆధారంగా వాక్య నిర్మాణం జరుగుతుంది. ఉదాహరణ చూడండి, అతడికి మంచి ఉద్యోగం దొరికిందట. రాము సినిమాకు వెళ్ళాడట. పద్మకు ఉద్యోగం దొరికిందట. అంటే ఏంటి? ఏమో అది కరెక్ట్గా అతనికి తెలీదు. అంటే ఇప్పుడు నేనే ఉన్నాను, అతనికి మంచి ఉద్యోగం దొరికిందంట అని చెప్తున్నా. అంటే నాకే కరెక్ట్గా తెలియదు అనమాట. నాకెవరో చెప్తే నేను మీకు చెప్తున్నాను. సో దొరికిందంట అంటే నాకే కరెక్ట్గా తెలియదు, బాధ్యత వహించట్లేదు. ఆ నేను చెప్పే సెంటెన్స్ వాక్యం ఏదైతే ఉందో దానికి నేను బాధ్యత వహించకుండా చెప్తున్నాను అనమాట. నాకెవరో చెప్పారు, నేను మీకు చెప్తున్నాను. అలాంటి వాక్యాలను ఏమంటారు? అనువర్తక వాక్యాలు అంటారు. ఓకేనా? అతడికి మంచి ఉద్యోగం దొరికిందట, రాము సినిమాకు వెళ్ళాడట, పద్మకు ఉద్యోగం దొరికిందట. ఇలాంటి వాక్యాలను ఏమంటారు? అనువర్తక వాక్యాలు అంటారు. తర్వాత సందేహాత్మక వాక్యాలు.
వాక్యానికి సందేహాన్ని స్ఫురింపజేసే ఓ చేర్చడంలో సందేహార్థం ఏర్పడుతుంది. వీటిని గుర్తించడం ఎంతో సులువు. ఏమో పరీక్షల ఫలితాలు ఎప్పుడు వెలువడతాయో, ఏమో పరీక్షల ఫలితాలు ఎప్పుడు వెలువడతాయో, ఏమో ఆఫీసరు సెలవు ఇస్తాడో లేదో. ఓకేనా? ఓత్వం అనేది ఎప్పుడైతే వచ్చి చేరుతుందో వాటిని ఏమనుకోవాలి? సందేహాత్మక వాక్యాలు అని చెప్పి మనం అనుకోవాలన్నమాట. తర్వాత సామర్థ్యాత్మక వాక్యాలు. కర్త సామర్థ్యాన్ని తెలియజేసేవి సామర్థ్యాత్మక వాక్యాలు. అతడు క్రికెట్ బాగా ఆడగలడు, అతడు రచన బాగా చెయ్యగలడు. అట్లా సామర్థ్యాత్మక వాక్యాలు ఏంటి? వాళ్ళ యొక్క సామర్థ్యాన్ని తెలియజేసే అన్నమాట. క్రికెట్ బాగా ఆడగలడు, రచన బాగా చేయగలడు, ఇలా గలడు, చెయ్యగలడు, ఆడగలడు, ఇట్లా చెప్పే వాక్యాలు ఏంటి? సామర్థ్యాత్మక వాక్యాలు అన్నమాట. తర్వాత కర్త, కర్మ, క్రియలతో కూడిన వాక్యాలు. కర్త ప్రధానమైన వాక్యాలు. ఇవి మాట్లాడే భాషలో ఎక్కువగా కనిపించవు, కానీ రాసే భాషలో ఈ వాక్యాలు లేకపోతే ఏదో వెలితి కనబడుతుంది. ఈ తరహా వాక్యాలకు ఒక ఉదాహరణ, గెలీలియో సూర్యకేంద్రక సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. గెలీలియో సూర్యకేంద్రక సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఇక్కడ గెలీలియో కర్త, సూర్యకేంద్రక సిద్ధాంతాన్ని అనేది కర్మ, ప్రతిపాదించాడు అనేది క్రియ. అవునా? తర్వాత న్యూటన్ గురుత్వాకర్షణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఇక్కడ న్యూటన్ కర్త, గురుత్వాకర్షణ సిద్ధాంతాన్ని అనేది కర్మ, ప్రతిపాదించాడు క్రియ. అవునా? కర్మ ప్రధానమైన వాక్యాలు. పై వాక్యంలో కర్తకు ప్రముఖ స్థానం లభిస్తే అదే వాక్యాన్ని ఈ క్రింది పద్ధతిలో రాసినప్పుడు కర్మ ప్రధానమైపోయింది. ఎట్లాగో చూడండి. సూర్యకేంద్రక సిద్ధాంతం గెలీలియో చేత ప్రతిపాదించబడింది. అదే సెంటెన్స్ పైన రాసిన వాక్యాన్నే మళ్ళీ రాస్తున్నాం. సూర్యకేంద్రక సిద్ధాంతం గెలీలియో చేత ప్రతిపాదించబడింది. ఇక్కడ మనం దేనికి ఎక్కువ ముఖ్య ప్రాముఖ్యాన్ని ఇస్తున్నాము? కర్మకి ప్రాముఖ్యాన్ని ఇస్తున్నాం. సూర్యకేంద్రక సిద్ధాంతం, దానికి మనం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాం అన్నమాట. సో ఇది కర్మ ప్రధాన వాక్యం. అట్లాగే కర్మ ప్రధాన వాక్యాలు తెలుగులో అంత సహజంగా ఇమిడిపోవు. అందువల్ల సాధారణ స్థాయిలో ఈ తరహా వాడుక అనేది చాలా తక్కువగా ఉంటుంది. క్రియాప్రధానమైన వాక్యాలు. ఈ తరహా వాక్యాలలో క్రియా ప్రాధాన్యత ఉంటుంది. అంటే క్రియ అంటే జరిగిన పనికి ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుందన్నమాట. కానీ కర్త ప్రాముఖ్యత బాగా తగ్గిపోతుంది. క్రియా ప్రధానమైన వాక్యాల్లో కర్త ప్రాముఖ్యత అనేది బాగా తగ్గిపోతుంది. ఇవి రాజకీయ నాయకుల ప్రసంగాలలో తరచుగా వినబడతాయి. వీటికి జరిగింది అన్న వాక్యాన్ని కూడా చేర్చితే అది బలహీనమైన లిఖిత శైలికి ఒక ఆనవాలుగా ఆనవాలుగాను భావించబడుతుంది. జరిగింది అనే వాక్యం లేకుండా ఆ వాక్యంతో సహా ఈ క్రింది ఉదాహరణను పరిశీలించండి. కొన్ని వారాల క్రితం వారిని ఆఫీసులో కలుసుకున్నాము. కొన్ని వారాల క్రితం వారిని ఆఫీసులో కలుసుకోవడం జరిగింది.
ఓకేనా? ఇట్లా మనకి ఉంటాయి అన్నమాట. అంటే ఇక్కడ మనకి కర్తతో సంబంధం లేకుండా కర్తకి ఇంపార్టెన్స్ ఉండదన్నమాట. తర్వాత విధి ప్రశ్న నిషేధ వాక్యాలు. విధి ప్రశ్న నిషేధ వాక్యాలు ఇవి కొంతవరకు విలక్షణంగా ఉంటాయి. విధి వాక్యాలలోని కొన్ని పదాలు ఆజ్ఞాపించినట్టుగా ఉంటాయి. అయితే అందరినీ ఆజ్ఞాపించే పద్ధతిలో వ్యవహరించడం వ్యావహారిక రీత్యా సబబుగా ఉండదు కనుక కొంచెం డొంక తిరుగుడు పద్ధతిలో వాక్యాల్ని తయారు చేసుకుంటారు. ఇవి మర్యాదను ధ్వనించే రీతిలో అభ్య అభ్యర్థన పద్ధతిలోనూ ఉంటాయి. ఇవి ఏ విధంగా ఉంటాయి? మర్యాదను ధ్వనించే రీతిలో అభ్యర్థన పద్ధతిలోనూ ఉంటాయి అన్నమాట. ఈ వాక్యాలు ప్రశ్నార్థక వాక్యాలుగా మారిన స్వీకర్తలకు మర్యాద తాలూకు సంతృప్తి అనేది దొరుకుతుంది. ఉదాహరణ, నేను రాసిచ్చిన వ్యాసాన్ని వీలైతే రేపు ఉదయం పూట కొద్దిసేపు చదవగలరా? ప్రశ్నార్థకంతో పాటు నిషేధార్థక వాక్యాలలోనూ వ్యావహారిక దృష్టి ఉంటుంది. అయితే ప్రశ్నార్థకంలోని అభ్యర్థనతో కూడిన ధ్వని ఇందులో ఉండదు. ప్రశ్నార్థకంలోని అభ్యర్థన, అభ్యర్థన అంటే మనం రిక్వెస్ట్ చేస్తూ చెప్తున్నాం కదా, వీలైతే వీలైతే రేపు ఉదయం పూట కొద్దిసేపు చదవగలరా అని రిక్వెస్ట్ చేస్తూ అడుగుతున్నాం కదా, ఆ ధ్వని అనేది మనకి నిషేధార్థకంలో ఉండదన్నమాట. ఉదాహరణ, నువ్వు ఆ వ్యాపారాన్ని ఇప్పుడే ప్రారంభించకపోతే ఏం? నువ్వు ఆ వ్యాపారాన్ని ఇప్పుడే ప్రారంభించకపోతే ఏం? దీంట్లో మనం అభ్యర్థించట్లేదు. ఏమైతుంది ప్రారంభించకపోతే? ఇప్పుడు ఎందుకు ప్రారంభించడం అని చెప్పేసి అడుగుతున్నాం అన్నమాట. సో కొన్ని సందర్భాలలో వ్యతిరేక వాక్య వినిమయం కూడా అవసరం అవుతుంది. ఇది కూడా అభ్యర్థనతో కూడినది కావచ్చు. ఉదాహరణ, మీరు ఆ పుస్తకాన్ని త్వరగా పూర్తి చేయకూడదు. ఒక ఆదివారం ఆ పుస్తకాన్ని గురించి చక్కగా చర్చిద్దాం. మీరు ఆ పుస్తకాన్ని తొందరగా చదివేయండి, మనం ఒక ఆదివారం దాని గురించి చర్చిద్దామని మాట్లాడుతున్నాం అన్నమాట. సో తెలుగు వాక్య నిర్మాణంలో మార్పులు, కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఇదివరకే చెప్పినట్లు అన్ని భాషలకు ఉన్నట్టుగానే తెలుగులోనూ సంప్రదాయబద్ధమైన పద్ధతులు, సూత్రీకరణలు వాక్య రచనలో మనకి కనబడుతుంటాయి. అయితే ఇవి ఆధునిక ప్రక్రియల అవతరణకు ముందు కాలంలోని వచనంలోనే మూర్తీభవించి మనకి కనబడతాయి. ఆధునిక యుగంలో, అందులోనూ గత శతాబ్ది మలి దశాబ్దాలలో తెలుగు సృజనాత్మక రచయితలు, పాత్రికేయులు తమ తమ అభిరుచులు, అనివార్యతల్ని బట్టి సాంప్రదాయ వాక్య నిర్మాణ సూత్రాలకు వీడ్కోలు పలికారు. అంటే పాతకాలంలో ఏవైతే రచనలు చేసేవారు, ఏవైతే సూత్రాలు ఉపయోగించి రచనల్లో చేసేవారు, అవన్నిటికీ కూడా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మన అవసరాలను బట్టి వాటన్నిటికీ కూడా వీడ్కోలు పలికేశారు. అంటే వాటి వేటిని కూడా ఇప్పుడు మనం వాడట్లేదు అనమాట. ఓకేనా? ఇప్పుడు నార్మల్ నార్మల్‌గా మనం ఏ విధంగా అయితే మాట్లాడుతూ ఉంటున్నామో అదే విధంగా మనకి రచన కూడా జరుగుతూ ఉంటుంది. ఇంతకుముందు ఏంటంటే రచనా భాష అనేది సప్ సపరేట్‌గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మాట మాట్లాడే భాష ఏ విధంగా ఉన్నా సరే రచనా భాష మాత్రం అందరూ ఒకే విధంగా రాసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు. మాండలిక భాష కానీ, ప్రాంతీయ భాష కానీ ప్రతీదీ కూడా మనకి రచనా భాషలోకి వచ్చేసాయి. అంటే ఎవరి ప్రాంతాల్లో ఉన్న భాషలో వాళ్ళు రచనలు చేసేస్తున్నారు తప్ప అందరూ కలిసి రచనా భాష ఒకటే రచనా భాష, ఆ భాషలోనే అందరు రాయాలి అన్న సూత్రాలను ఎవరు ఫాలో అవ్వట్లేదు అన్నమాట. అందరూ ఆ సూత్రాలకు దూరంగా వెళ్ళనప్పటికీ కొంత కొద్దిమంది ప్రయోగవాదులు మాత్రం వాక్య నవ్యతకే ఇష్టపడ్డారు. ఇవి ప్రయోగ దశలో ఉన్నప్పుడు పాఠకులు జీర్ణించుకోవడం కష్టమే అయింది. చలం వంటి రచయితల శైలిలోని విలక్షణత ఈ తరహా ప్రయోగాలతోనూ గుర్తింపును పొందింది. కర్త, కర్మ, క్రియ అనే తెలుగు సంప్రదాయ వాక్య నిర్మాణ సూత్రానికి భిన్నంగాను వాక్య రచన చేయవచ్చు. కర్త, కర్మ, క్రియ అని చెప్పేసి మనం ఏవైతే మాట్లాడుకుంటున్నామో, అంటే ఒక వాక్యం చేస్తే, అంటే ఒక వాక్యం రాస్తే, ఒక వాక్యం మాట్లాడితే దాంట్లో తప్పకుండా కర్త, కర్మ, క్రియ ఉండాలనేది మన సంప్రదాయ వాక్య నిర్మాణ సూత్రం అన్నమాట. కానీ దానికి భిన్నంగా కూడా మనం వాక్య రచన అనేది చేయొచ్చు. వాక్యాల్ని ప్రాధాన్యత వెల్లడి అయ్యేట్టుగా చెప్పడం, రచించడం అనేది మరో విశేషం. ఈ వాక్యాల నిర్మాణంలో మొదట వాక్యంలోని తొలి పదాన్ని చూడాలి. ఆ పదం ప్రాధాన్యతకు కేంద్రం. మిగతా పదాలకు తొలి పదం స్థాయి కీలక స్థానం లేదు. ఉదాహరణ, నాకు ఉద్యోగం కావాలి. ఆయనకు కొత్త బైక్ అంటే ఎంతో ఇష్టం. ఎల్లుండి చాలా ముఖ్యమైన పరీక్షకు సిద్ధం కావాలి. పదాల వరుసను సరిగ్గా గుర్తించి ఉపయోగించడం వల్ల చక్కని శైలి ఏర్పడుతుందని తెలుగు సృజనాత్మక రచయితలు నిరూపించారు. ఈ ప్రయోగ క్రమం ఇంకా తెలుగులో కొనసాగుతోంది. ఓకేనా? పదాల క్రమం అనేది సరిగ్గా చక్కగా ఉపయోగించుకోవటం వల్ల, అంటే ఒకదాని తర్వాత ఒకటి సరిగ్గా ఉపయోగించడం వల్ల ఒక చక్కని శైలి అనేది ఏర్పడుతుందని చెప్పేసి రచయితలు నిరూపించారన్నమాట. ఓకేనా? ఈ ప్రయోగ క్రమం కూడా ఇంకా తెలుగులో కొనసాగుతూనే ఉంది. సో ఇప్పటి వరకు మనకి సరళ సరళ వాక్యాల్లో ఉన్న మొత్తం అన్నీ కంప్లీట్ అయ్యాయి. సరళ వాక్యం అంటే ఏమిటి, వాక్యం అంటే ఏమిటో మీ అవగాహనను తెలియజేయండి. ఇలా మనకి ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ అయితే ఇచ్చారు. తర్వాత సంశ్లిష్ట వాక్యాల గురించి నెక్స్ట్ వీడియోలో అయితే కంటిన్యూ చేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో యూస్ అవుతుంది అనుకుంటే వాళ్ళతో షేర్ చేయండి. ఈ టెక్స్ట్ బుక్స్ నాకు సెండ్ చేసినందుకు శ్రావణి శ్రావ్య గారికి thank you so much అండి. Thank you for watching.